Top9 News కి స్వాగతం. సర్కారీ పాఠశాల నుంచి కలెక్టరేట్ వరకు ప్రభుత్వ ఉపాధ్యాయుడి కృషి వల్లే నేను ఐఏఎస్ అయ్యాను. విద్యతోనే విజయానికి మార్గం. వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ. గొప్పవారందరూ ఉపాధ్యాయుల చెంతే తొలి అడుగు. విద్యా అభ్యున్నతితో జిల్లాను ప్రథమ స్థానంలో నిలపాలి. ఇక ఎస్ఎస్సి పూర్తి చేసిన ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్లో చేరేలా చర్యలు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల విద్యా ప్రమాణాల సమగ్రాభివృద్ధి దిశగా కట్టుదిట్టమైన కృషి చేయాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ విద్యా అధికారులు, ప్రధానోపాధ్యాయులను ఆదేశించారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో మండల విద్యాధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, స్కూల్ ప్రిన్సిపల్స్, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల ప్రత్యేక అధికారులతో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మెరుగైన వసతులు, నాణ్యమైన భోజనం, గుణాత్మక విద్య, విద్యా ప్రమాణాల పెంపు ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుండే తీసుకోవాల్సిన అంశాల వారీగా డీఈఓ రమేష్ కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సమీక్ష సమావేశం నిర్వహించారు.
చిన్న చిన్న బొమ్మలు అట్లా కొంటామంటే కొన్ని తీసుకోండి, మీరే ఒక ఐదుగురిని దత్తత, ఒక 10 మందిని దత్తతలాగా తీసుకోండి. కావాలంటే నాకు కూడా ఒకరిద్దరిని ఇవ్వండి దగ్గరలో నాగర్కర్నూలులో ఉంటే. నేను కూడా మ్యాథ్స్ ఎవరైనా వీక్ ఉన్నారు వాళ్ళకి చెప్పి ఇంప్రూవ్ చేయమంటే నేనన్నా ఉత్తిగానే చెప్పడానికి కాదు కదండి, నేను ఏమంటారు ప్యాషన్తోనే పని చేస్తున్నాను. సో మీకు కూడా అదే ప్యాషన్తోనే చేయమనే చెప్తున్నాను. సో మీరు మీకు చెప్తే అయిపోతుంది సార్ అంటే నాకు కూడా ఇవ్వండి ఒక ఇద్దరిని, మ్యాథ్స్లో తక్కువ ఉన్నారు వాళ్ళకి మీరు చెప్పి చూపించండి, నేను కూడా చూపిస్తాను మీతో పాటు. దాన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని ఉండడము, పేరెంట్స్ ఏదైనా ఇష్యూ అయి ఉండొచ్చు, ఆ ఇష్యూ దృష్టి లోపలికి మనం పోదలుచుకోలేదు. బట్ ఇవన్నీ మనం రెక్టిఫై చేయొచ్చు. స్టూడెంట్ రాకపోయినా రెక్టిఫై చేయొచ్చు, స్టూడెంట్కి కేపబిలిటీ తక్కువ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు, ఏమన్నా ఇష్యూస్ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు, వేరే చిన్న చిన్న ఏం ఇష్యూస్ ఉన్నా రెక్టిఫై చేయొచ్చు. కాకపోతే లాస్ట్కి పోవద్దు, ఫస్ట్ నుండే యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఫస్ట్ నుంచే ముందుకు పోవాలి. ఫస్ట్ నుంచే ముందుకు పోతే ఖచ్చితంగా కూడా మనం ఈ సంవత్సరం కూడా రిజల్ట్ సాధిస్తాము. ఇది ఓన్లీ ఈ ఒక క్లాస్ ఉన్న డేటా. బట్ మన సెంటర్స్లో వచ్చి ఉన్న వాళ్ళు 189 మందే ఉన్నారు. సో 2611లో ఇది ఇండివిజువల్గా పోవాలి మనం. అంటే మేము కూడా ఇక్కడ నుంచి ఎఫర్ట్ పెడతాము, మీకు కూడా చెప్తున్నాం, బడిపాటలో పాటలోనే వీళ్ళని ఐడెంటిఫై చేసి మనం భవితా సెంటర్స్లో పెట్టాలి. సో ఇందులో 2600 నుంచి 200 మంది మనకు వస్తుంది మన రెగ్యులర్ ప్రైమరీ స్కూల్లో. మిగతా కొన్ని డిజబిలిటీస్ అక్కడైనా వాళ్ళు చదువుతూ ఉండొచ్చు, లేదంటే ఇంటి దగ్గరైనా ఉండి ఉండొచ్చు, లేదా మనము ఈ వాళ్ళందరినీ మన రెగ్యులర్ స్ట్రీమ్లో తీసుకురాకపోయి ఉండొచ్చు. సో భవితా సెంటర్స్కి సంబంధించినంత వరకు మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, 1.44 క్రోర్స్ మనకి రావడం జరిగింది. అందులో 50 lakhs కూడా కొంచెం అట్రాక్టివ్ చేసి ఆ పిల్లల్ని అందరినీ తీసుకొచ్చి అట్లీస్ట్ వాళ్ళని అందరితో కలిపి ఎప్పుడు ఇంటి దగ్గరగా ఉంటే మెంటల్ ట్రామా వేరు ఉంటుంది. ఆ పిల్లలందరూ కూడా భవితా సెంటర్స్కి వచ్చి, ఇప్పుడు మేము ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను వచ్చిన ఉన్నాయి, బట్ మేము ఒక టీచర్ని గుర్తుపెట్టుకుంటాం. నాకు చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, 10 మంది 12 మంది ఎంతమంది అయినా ఉన్నారు. నాకు టచ్లో ఉన్న వాళ్ళు, మేము గుర్తుపెట్టుకునేటోళ్ళు, మేము చెప్పుకునే పేరు ఒకరే ఉంటారు, ఒకరిద్దరే ఉంటారు. ఓకే, సో అట్లా ఎందుకు మేము గుర్తుపెట్టుకున్నాము? నేను కూడా ఒక టైంలో స్కూల్కి పోలేదు, నేను కూడా స్కూల్కి పోకుండా బయటనే తిరుగుదాం అనుకున్నాను. నేను ఒక టైంలో ఫ్రెండ్స్తో కలిసి ఆడుకుందామని బయట తిరిగాను. బట్ ఆయన సమ్మర్లో మొత్తం ఆయన టైం పెట్టి మా ఊరంతా తిరిగి ఎవడెవడు బయట తిరుగుతున్నాడు తీసుకొచ్చి అందరిని తీసుకొచ్చి స్కూల్లో పెట్టిండు. సో దానితోని ఆ స్కూల్లో మమ్మల్ని అందరినీ స్కూల్లో పెట్టుతోని ఒక పర్సన్ ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ అయిండు. సో మీరు కూడా అట్లా పెడితే ఆ పర్సన్ రేపు ఏదో పొజిషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు కదండి. ఇది వేరే ఏ ప్రొఫెషన్లో అది ఉండదు. సో ఆ ప్రొఫెషన్కున్న బ్యూటీని మీరు యూజ్ చేసుకోవాలి. ఆ ప్రొఫెషన్, మీ ప్రొఫెషన్ వల్ల వచ్చే బయటకు వచ్చే రిజల్ట్ని మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక టీచర్ తీసుకుపోయి అక్కడ కూర్చోబెడితేనే ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయింది. లేదు ఆయన నాకేంది, నేను ఒక ఫోన్ ఒకసారి చెప్పినాను బడికి రారా అని చెప్పినా అని చెప్పేసి నేను పోలేదంటే ఇట్లాంటి రిజల్ట్స్ ఎట్లా వస్తాయి? రావు. మీరు ఎప్పుడైతే కమిటెడ్ ఉంటారో, నేను 100% చెప్తున్నాను, 100% రిజల్ట్స్ వస్తాయి. ఒకటి ఏంటిదంటే మీరు చెప్పి చెప్పి దాన్ని రొటీన్గా ఫీల్ అవ్వకపోవడము, లేకపోతే ఒకసారి చెప్పేసి గంతే అని వదిలిపెట్టడం వల్లనే అట్లా అవుతాయి. సో అందరూ హెడ్ మాస్టర్స్ కూడా మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్ అట్లా ఎవరైనా సరే వాళ్ళకి ఒక గంట పొద్దున్న, మధ్యాహ్నమా, సాయంత్రమా అడిషనల్గా వాళ్ళకి పెట్టి సంవత్సరం మొత్తం కనుక మీరు పెట్టుకుంటే ఆ స్టూడెంట్ ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు. ఆ స్టూడెంట్ ఖచ్చితంగా కూడా రిజల్ట్స్ చూపిస్తాడు, 100% చూపిస్తాడు. I'm guarantee of that. కాకపోతే వదిలిపెట్టి ఎప్పుడో జనవరిలో కూర్చొని ఇంకా నువ్వు రాయి అంటే అప్పటికే సిలబస్ అంతా అయిపోతుంది.